High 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 ఓవా ఓవా.
Ayyappa, English పేపర్లు ఎనిమిది మూటలు ఉన్నాయి, ఆరు మూటలేమో తెలుగు పేపర్లు ఉన్నాయి. స్వాతి నవ్య నాలుగు మూటలు ఉన్నాయి.
అట్టాగే లోపలికి వదిలెట్టేసి డబ్బులు తీసుకుపోండి.
రే మామా, ఇంత డబ్బు ఇక్కడ ఉంచుతున్నామే, భద్రంగా ఉంటుంది కదా?
అయ్యప్ప నాతో పాటు చదువుకున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు. ఇప్పుడు వీడి కొట్టు ఇల్లే మనకు ఫుల్ సేఫ్టీ. శివాజీ, కావలసినంత డబ్బు వచ్చేసింది. ఇంకా ఎక్కడెక్కడ రాబట్టాలో రాబట్టి వెంటనే శివాజీ ఫౌండేషన్స్ మొదలెట్టాయి.
లేదు సుందరం, ఆదిశేష్ ఒక్కడి దగ్గరే రెండు వందల కోట్ల రూపాయలు నల్ల డబ్బు ఉందంటే మన రాష్ట్రం మొత్తం మీద ఎంత ఉంటుంది? ఇండియా మొత్తం మీద ఎంత ఉంటుంది?
నువ్వనేది ఏంటి శివాజీ?
టీ తీసుకోండి. ఏమన్నా కావాలా మిత్రమా?
వద్దయ్యప్ప,
భారతదేశంలో ఉన్న మొత్తం నల్ల డబ్బు విలువ సుమారు ఇరవై లక్షల కోట్ల రూపాయలు. ఇండియా పెద్ద దేశం కాదు మామ, దాని సంపదలన్నింటినీ నల్ల డబ్బుగా దాచిపెట్టేశారు. అందువల్ల ఎన్ని హెచ్చుతగ్గులు చూడు. Rich get richer, poor get poorer. ధనవంతుడు ఇంకా ధనవంతుడవుతున్నాడు, పేదవాడు ఇంకా పేదవాడవుతున్నాడు. మన దేశం కరువు గుప్పిట్లో ఉండటానికి కారణం ఈ నల్ల డబ్బే. మొత్తం నల్ల డబ్బంతా బయటికి తీసుకొస్తున్నాం. శివాజీ ఫౌండేషన్ హైదరాబాద్లోనే కాదు, ప్రతి జిల్లాలోనూ ఓపెన్ చేద్దాం. ఊరూరా విద్యని పంచుదాం, ఉద్యోగాలిద్దాం, పల్లె పల్లెకి రోడ్లు వేద్దాం, అన్నం పెడదాం.
ఒక గవర్నమెంట్ చేయాల్సిన పని నువ్వొక్కడివే ఎలా చేయగలవు శివాజీ?
చెయ్యగలం. ముందు ఎవరెవరి దగ్గర ఎంత నల్ల డబ్బు ఎక్కడెక్కడుందో కనిపెట్టాలి.
ఎలా శివాజీ?
బాగా ఉన్న వాళ్ళ ఆడిటర్లు, అకౌంటెంట్లు, డ్రైవర్లు, పనిచేసే వాళ్ళు, పని నుంచి తీసేసిన వాళ్ళ లిస్టు తయారు చేసి వాళ్లతో ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేయి.
వాళ్ళు చచ్చినా నిజం చెప్పరు.
చెప్పిస్తాను.
ఎలా?
దానికి ముందు మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇప్పుడు ఎలా ఉంది?
నొప్పి తట్టుకోలేకపోతున్నాను సార్.
I'm sorry.
మమ్మల్ని పురమాయించినోడు కూడా చూడడానికి రాలేదు, కానీ మీరు వచ్చారు. మీది చాలా పెద్ద మనసు సార్.
ఎందుకయ్యా ఈ బతుకు?
వేరే బతుకు తెలియక సార్.
బాబు ఇలారా, ఏం చదువుతున్నావు?
పోస్టర్లు అతికిస్తుంటాను.
ఏమయ్యా, బంగారం లాంటి బిడ్డలకు మంచి చదువు చెప్పించకుండా ఎందుకయ్యా చెడుకు చెదుడుగా ఉంటారు?
ఎవరు సార్ మమ్మల్ని మంచి పని పిలిచేది? ఇది తప్ప మాకేం తెలుసని.
ఇదే పని నేనిస్తాను, మంచి చేయటానికి. వస్తారా? మంచి జీతం, ఉండటానికి ఇల్లు, మీ పిల్లలకు మంచి చదువు నేనేర్పాటు చేస్తాను. ఏమంటారు?
ఏయ్, వీళ్ళు వస్తున్నారుగా, వెళ్ళండి రా. ఎందుకు ఇట్టా పాడైపోతారు? సార్ మీరు వెళ్ళండి సార్, నేను పంపిస్తాను.
మేము వస్తాం boss.
I think there must be a discussion about the Indian economy.
ఇంత పెద్ద మీటింగుకు మనతో పాటు డ్రైవర్లు ఎందుకు పిలిచినట్టు?
I don't know why.
మీరందరూ నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks. మన రాష్ట్రంలో మాత్రమే ఇంచుమించు రెండు లక్షల కోట్ల రూపాయల నల్ల డబ్బు దాచి ఉంచారు.
ఏంటే నల్ల డబ్బు అంటే ఏంటంటే నల్లగుంటుందా?
లక్షల కొద్దీ సంపాదించే వాళ్ళు అందులో గవర్నమెంట్కు ముప్పై శాతం పన్నుగా కట్టాలి. పన్ను కట్టకుండా ఎగ్గొట్టడానికి వచ్చే సంపాదన దాచేస్తే దాన్నే నల్ల డబ్బు అంటారు. మీలాంటి ఆడిటర్లకి, అకౌంటెంట్లకి, డ్రైవర్లుగా పనిచేసే వాళ్ళకి యజమానులు నల్ల డబ్బు ఎక్కడెక్కడ దాచిపెట్టేది బాగా తెలుస్తుంది. న్యాయంగా అది ప్రజలకు ఉపయోగపడే పనులకు ఉపయోగించాల్సిన డబ్బు. అందుకని ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంత నల్ల డబ్బును దాచిపెట్టారనే వివరాల్ని దయచేసి చెప్పండి.
శబాష్, పట్టేయమని చెప్తున్నారా?
కాదు, దేశాన్ని కాపాడమని చెప్తున్నాను.
ఎట్టాగో చెప్పండి.
డబ్బుని సవ్యంగా ప్రజలకు ఖర్చు చేయబోతున్నాను.
మీకు మేమెందుకు చెప్పాలి? మీరేమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరా, కమిషనరా, లేక సీఎమా?
నానా, నేను పిఎం. ఆ పోస్ట్ మ్యాన్. ప్రజల డబ్బుని ప్రజల దగ్గరికి తీసుకుపోయే ఓ సాధారణమైన పోస్ట్ మ్యాన్.
మీరు చేసేది చట్టవిరుద్ధం అండి.
నల్ల డబ్బుని దాచడం, దాచే వాళ్ళకి సహకరించడం కూడా చట్టవిరుద్ధమే.
ఏంటే మా దగ్గర దొంగతనం చేయలో దోచుకోలే, ఆయన సంపాదించిన డబ్బు ఆయన దాచుకున్నారా? ఇందులో తప్పేందే?
ప్రతి ఒక్కరూ ఇలాగే అనుకుంటూ పన్ను కట్టకపోవటం వల్లే ప్రభుత్వానికి నిధులు చాలక ధరలు పెంచాల్సి వస్తుంది. ఇవాళ వాళ్ళు దాచిపెట్టే ఒక్కొక్క రూపాయి పెట్రోల్, కరెంటు బిల్, బట్టలు, మందులంటూ ధరలు పెరిగి రేపది నేనెత్తి మీదే వచ్చి పడుతుందయ్యా. మీ అయ్యగారు లాంటి వాళ్ళు పన్ను కట్టకపోవటం మీలాంటి వాళ్లకు చేసే ద్రోహం.
అయ్యా నాకు ఇప్పుడు అర్థమైందయ్యా, అర్థమైంది. తప్ప తప్ప తప్ప. అయ్యా మీకు ఏ వివరాలు కావాలో అడగండి, నేను చెప్తాను.
చెప్పవచ్చా? We can be dishonest to our profession.
ఆహా, నాకు ఇది న్యాయం అనిపించటంలే.
ఎవరెవరికి ఇది న్యాయం అనిపిస్తుందో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వివరాలు చెప్పొచ్చు. కాదనుకున్న వాళ్ళు ఆ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి వెయిట్ చేయండి.
రావే వెళ్దాం. ఏదో దేశాన్ని ఉద్ధరించడానికి పుట్టిన వాళ్ళ మాట్లాడుతున్నాడు. అత్త సొమ్ము అల్లుడు చూసినట్టు మనం చెప్పాలట, ఈయన బట్వాడా చేసి మంచి పేరు తెచ్చుకుంటాడట. ఆఫీసు రూమ్ ఎంటీగా ఉందే. ఆహా, నాకు ఇది న్యాయం అనిపించటంలే.
మీ ఉద్దేశం ఏమిటి? ఇక్కడికి వచ్చి వివరాలు చెప్తారా లేక ఆఫీస్ రూమ్లో వెయిట్ చేస్తారా?
దాని గురించి ఆలోచిస్తున్నాం.
అలాగే చేయండి.
నాకిదే న్యాయం అనిపిస్తోంది.
I was thinking, ఆలోచించి చూస్తే నేషనల్ ఇంట్రెస్ట్ అని మీరు అనడంలో తప్పు లేదనిపిస్తోంది.
అది
హలో
మంత్రి గారు, స్వర్ణాభరణాలు, గోల్డ్ బిస్కెట్లు, స్విస్ బ్యాంకులు గ్రీన్ మనీ, ఇతరులైన బినామీల దగ్గర రొక్క మనీ, మొత్తం నూట యాభై ఆరు కోట్ల అరవై లక్షల ముప్పై ఆరు వేల రూపాయల నల్లడబ్బు మీ దగ్గర ఉంది. అందులో సగం నాకు, మిగిలింది మీకు. లేదంటే మొత్తం ఇన్కమ్ ట్యాక్స్కి. ఏమంటారు?
ఎవరు నువ్వు?
బాస్.
కౌన్ హై?
బాసురా లుచ్చా.
ఎవరు?
నీ మొగుడు బాసురా.
అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.
అర్ధైశ్వర్య ప్రాప్తిరస్తు. బాస్.
తర్వాత ఎక్కడ శివాజీ?
New York.
అన్అఫీషియల్గా ఎన్నో కంప్లైంట్స్ వస్తున్నాయి. కోట్ల కొద్దీ డబ్బు మాయమవుతోంది. పెద్ద పార్సల్తో ఏ బండి వచ్చినా వెంటనే చెక్ చేయండి.
ఈ డబ్బంతా అమెరికన్ డాలర్స్గా న్యూయార్క్లో ఉన్న శివాజీకి అప్పగించమని చెప్పండి. మంచి పనుల కోసం ఈ సహాయం చేయండి. ఇదిగోండి, ఇదే శివాజీ దగ్గర ఉన్న identity note serial number.
Hello Mike.
Yeah Aslam.
Material received. Hand over the money to the concerned party. Identity thousand rupees Indian currency. Serial number five B D seven one four five nine two.
Friends, ఈ డబ్బంతా చిన్న చిన్న అకౌంట్స్గా విభజించి ప్రపంచంలో మీకు తెలిసిన వాళ్ళందరికీ పంపండి. ఆ డబ్బును అలాగే తిరిగి శివాజీ ఫౌండేషన్ అకౌంట్కి డొనేషన్గా మళ్ళీ ఇండియాకి పంపమనండి. ఆ నల్ల డబ్బంతా తెల్లగా మారుతుంది.
Don't worry Shivaji, ఇక మేం చూసుకుంటాం.
Thank you.